సోదరులారా, సోదరీమణులారా, నేను నర్సీపట్నం దగ్గరలో ఒక ధార్మిక ప్రసంగం చేసే నిమిత్తం గురువారం కానిస్టేబుల్ మొహమ్మద్ భాయ్ ఇంట్లో స్టే చేశాను. ఆయన నన్ను ట్రైన్ ఎక్కించడానికి వచ్చినప్పుడు ఒక విషయం చెప్పారు. ఆ విషయం ఏమిటంటే, ఒక హిందూ సోదరుడు నాకు ఆరోగ్యం బాగాలేదండి, ఒకసారి మసీదులో నమస్కారం చేసుకొని వస్తానని చెప్పి అంటే నేను రండి అని చెప్పి లోపలికి తీసుకెళ్ళానండి. ఆ మసీద్ ఏ మసీదులో అయితే అక్కడ మసీద్ వాళ్ళు ఉన్నారో అందులో ఒక మనిషి త్వర త్వరగా వచ్చి నువ్వు హిందువుని లోపలికి ఎలా తీసుకొచ్చావు అని చెప్పేసి నా మీద కాస్త కోపడ్డాడు. ఆ తర్వాత ఆ మనిషిని వెళ్ళిపో బాబు ఇక్కడి నుంచి అని చెప్పి అన్నాడు అని చెప్పి అనగానే నాకు బాధ కలిగి నేను నిన్న ఒక చిన్న షార్ట్ వీడియో చేశాను. నేను రాజకీయ నాయకులు వస్తే మీరు చాలా గౌరవిస్తారు, మరి మిగతా హిందూ సోదరులు వస్తే ఎందుకు మీరు గౌరవించట్లేదు అని చెప్పి. ఆ వీడియో కింద కొన్ని వందల కామెంట్స్ వచ్చాయి, మాకు కూడా కొందరు ఇలా చేశారు గురువుగారు అని చెప్పి. ఇక్కడ ఒక కామెంట్ చూసి నిజంగా నాకు కళ్ళల్లో నీళ్ళు వచ్చాయి. కుమార్ ఈయన ఏం రాశారంటే కామెంటు, నేను ఒక హిందూ, అలా అని క్రైస్తవులను ఇస్లాం మతస్థులను నేను చాలా గౌరవిస్తాను. ఒక మస్జిద్లోకి వెళ్ళి అల్లాకు నమస్కరించాలని ఉంటుంది, ఒక చర్చిలోకి వెళ్ళి యేసు ప్రభువుకి దండం పెట్టుకోవాలని ఉంటుంది. ఏదైనా చర్చి లోపలికి నేను వెళ్తే మా వైపు ఉన్న క్రైస్తవులు, మా ఊర్లో ఉన్న క్రైస్తవులు చాలా సంతోషపడతారు, ప్రేమతో ఆదరిస్తారు. కానీ ముస్లింలు చర్చిలోకి, అంటే మస్జిద్ అని రాయటం మర్చిపోయి చర్చ్ అని రాశారు సోదరుడు, ముస్లింలు మస్జిద్లోకి అల్లా యొక్క నమాజ్ చేద్దాం, నమాజ్ గురించి చూద్దాం అని నాకు అనిపిస్తుంది, లోపలికి వెళ్ళాలని ఉంటుంది, కానీ ఎందుకో భయం, ముస్లింలు చంపేస్తారేమో మనల్ని అని. నేను ఒక హిందూ అనే విషయాన్ని పక్కన పెడితే చర్చిలోకి వెళ్తే ఎంతో ఆప్యాయతగా క్రైస్తవులు ఆదరిస్తారు, కానీ ముస్లింలు ఎందుకు క్రైస్తవులలా ఆదరించరు? మాలాంటి కొద్ది మంది హిందువులు మస్జిద్ లోపలికి రావడం వలన మీ ముస్లింలకి దిష్టి ఏమైనా తగులుతుందా? మా మీద పగే తప్ప క్రైస్తవులు చూపించినంత ప్రేమ అనేది మీరు చూపించరా? సోదరులారా, సోదరీమణులారా, కొద్ది మంది ముస్లింలు చేసేటువంటి దుష్ప్రవర్తన మన హిందూ సోదరుల మీద చాలా చెడ్డ ప్రభావం పడుతుంది, చాలా చెడ్డ ప్రభావం పడుతుంది. మన వాళ్ళకి అర్థం కావట్లేదు. కానీ ఒక్క మాట నిజమే అండి, మీరు చేస్తున్న పని ఇస్లాం కాదు, అది ఇస్లాం బోధనలు కాదు. మీరు ఒకవేళ ముస్లిం అని ఫీల్ అవుతున్నారేమో అలా ప్రవర్తించే హిందువులతోటి, సిగ్గు తెచ్చుకోవాలండి, సిగ్గు తెచ్చుకోవాలి ఆ కేరళ ముస్లింలను చూసి.
అక్కడ ఎగ్జామ్స్కి పిల్లలు వస్తే వాళ్ళకి స్టే చేయడానికి ప్లేస్ లేదంటే మస్జిద్లు ఓపెన్ చేశారు వాళ్ళు. మస్జిద్లు ఓపెన్ చేశారు వాళ్ళు. కుంభమేళా జరిగినప్పుడు అక్కడ పడుకోవడానికి కొద్దిమంది ఆడవాళ్ళకి ఇబ్బంది అవుతుంటే ముస్లింలు ఇల్లు ఇచ్చారు. కొన్ని రోజులే అండి ఇక్కడ జీవితం. రాత్రి చూస్తున్నాడు, పొద్దున్న చచ్చిపోతున్నాడు, పొద్దున్న చూస్తున్నాడు, సాయంత్రం చచ్చిపోతున్నాడు. ఆ బ్రతికి 4 రోజులైనా అందరినీ కలుపుకొని బ్రతికితే మన జీవితానికి ఒక అర్థం ఉంటుంది. లేదు నువ్వేదో చెప్పుకుంటున్నావు, నువ్వు ఎలానే చెప్పుకో, నేను ఎలాగే బతుకుతానంటే ఇక్కడ కూడా అవమానం అయిపోతాం, ఆ దైవం దృష్టిలో కూడా చులకనైపోతాం, అక్కడ పట్టుబడిపోతాం. ఇందులో ఎలాంటి అనుమానం కూడా లేదు.